అరే అట్లా చేసుకున్నావు.
సీతా గుహ ఏయేనా? సీతా గుహ. హాయ్ అండి, ఇక్కడ చూపిస్తున్న ప్లేస్ ఇక్కడ అంకుల్ గైడెన్స్ ఇస్తాడు. శూర్పణఖ చెవులు ముక్కులు లక్ష్మణుడు కోసిన జాగా అన్నమాట ఇది. ఈ అంకుల్ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు చూడండి.
तीन कोण ब्रह्मा विष्णु महेश
బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు
महेश। ये अग्निकोण,
అగ్నికుండ్.
ये सीता अम्मा का नहाने का जगह।
ఓకే, సీతమ్మ వారు స్నానం చేసే ప్లేస్.
हाँ बराबर।
ఓకే
ये सीता अम्मा दो बेटा लवंकुश,
ఓకే, ఈ సీతమ్మ లవకుశ ఇద్దరు పిల్లలతోటి అమ్మవారి విగ్రహం ఉంది అక్కడ.
लवंकुश का पंचवटी में कोई काम नहीं, ये स्थापित किया पूजा के लिए।
ఓకే ఓకే, పూజ చేయడానికి.
हाँ, वो मन्नत मांगता है ना, बोलता है मेरे को लड़का होने दो, मेरे को लड़की होने दे, इसको बोलेगा होता है।
ఓకే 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 ఎవరికన్నా పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మవారిని మొక్కుకుంటే వాళ్ళకి సంతానం అవుతుందని ఇక్కడ పూజ చేస్తారు.
ट्रांसगंगा। हाँ हाँ बराबर। विष्णु महेश तीन भगवान साक्षी है, आई विटनेस
ఇప్పుడు శూర్పణఖ అది చెవులు ముక్కు వచ్చింది లక్ష్మణుడు ఈ ఈ ప్లేస్ లోనే. అక్కడ సీతమ్మ వారు స్నానం చేసిన జాగా. ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, ఈ మూడు ఇక్కడ ఉన్నాయి కదా, మూడు కుండములు ఇక్కడ, బ్రహ్మ విష్ణు మహేశ్వర, అందులో అగ్నిగుండు.
महेश। सीता अम्मा का नहाने का जगह।
ఆ అక్కడ అమ్మవారిది సీతమ్మ వారు లవకుశులది విగ్రహం పెట్టి పూజ చేసుకున్నారు. ఎవరికన్నా సంతానం పిల్లలు ఇట్లా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి అమ్మవారికి వేడుకుంటే వాళ్ళకి సంతానం అవుతుంది.
हाँ आ जाओ डाउन। नाकाटा रियल पॉइंट,
वो नाक काटने का।
हाँ रियल पॉइंट, नाकाटा रियल पॉइंट,
వచ్చింది ఈ జాగాలో
कपिल मुनि कॉल किया।
కపిల్. ఇక్కడ లక్ష్మణుడు ఈ ప్లే ఈ ప్లేస్ లోనే లక్ష్మణుడు శూర్పణఖ చెవులు ముక్కు కోసినారు. ఈయన కపిల్ ముని, కపిల్ గోవు. ఈయన తపస్సు వల్లనే ఇక్కడ కపిల్ నది ఏర్పడింది. ఏం మాట్లాడగానే.